అండ్ pithapuramలో ఒక గమ్మత్తు జరిగిందండి, భలే గమ్మత్తు జరిగింది. ఇక్కడ ఏమైందంటే, pithapuram తెలుసు కదా మీకు, pawan kalyan గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి pithapuram ఎమ్మెల్యే గారి తాలూకా ఇది. అక్కడ pithapuram కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్కి ఎలక్షన్ జరిగాయి. ఆరు డైరెక్టర్ పదవులకి ఎలక్షన్ జరిగాయి. జరిగితే ఆరు డైరెక్టర్ పదవుల్లో కూడా మూడు చోట్ల janasena పోటీ చేసింది, మూడు కూడా విజయం సాధించింది, క్లీన్ స్వీప్. ఇక మిగతా మూడు చోట్ల టీడీపీ పోటీ చేస్తే రెండు చోట్ల విజయం సాధించింది, ఒక చోట ఇండిపెండెంట్ వ్యక్తి విజయం సాధించాడు. చెరో మూడు వచ్చుంటే ఒక రకంగా ఉండేది, లేదా ఈ రెండు మిత్రపక్షాలే కాబట్టి వీళ్ళిద్దరూ కూర్చుని చెరో మూడు పనిచేసుకుని ఏకగ్రీవం చేసుకున్నా సరిపోయేది. ఏం చేతంటే అక్కడ వైసీపీ పోటీలో లేదు కాబట్టి. వీళ్ళు అలా అలా చేయకుండా వీళ్ళు పోటీకి వెళ్ళిపోయారు. tdp janasena పోటీ పడటం అనేది పెద్ద విచిత్రం అయిపోయింది. అది కూడా pithapuram నియోజకవర్గంలో అవటం. ఈ ఎలక్షన్ నామినేషన్ వేసిన ముందు నుంచి రభస సాగుతూనే ఉంది టీడీపీ వాళ్ళు janasena వాళ్ళ మధ్యన. రాజీ కొన్ని ప్రయత్నాలు చేశారు, కుదరలేదు. ఇంకా వీళ్ళు ఓ పక్కన వర్మ అనుకో ఆ వర్గం, ఓ పక్కన ఎంపీ ఉదయ్ అనుకో ఆ వర్గం, ఇలా ఈగోలు గెలిపోయారు. అక్కడికి చిత్రంగా టీడీపీ నష్టపోయింది. ఇక్కడ మూడు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్లే విజయం సాధించింది, ఒక చోట ఇండిపెండెంట్ విజయం సాధిస్తే ఇప్పుడు వీళ్ళు ఏమంటారు janasena వాళ్ళు, ఆ ఇండిపెండెంట్కి మేమే సపోర్ట్ చేసాం కాబట్టి అది కూడా ఇన్ janasena ఖాతాలో మేము వేసుకోవచ్చు, ఇలా చూసుకుంటే నాలుగు మాకు వచ్చాయి, రెండే టీడీపీకి వెళ్ళాయి అంటున్నారు. సరే, ఏది జరిగినా కానీ ఇది జరగకూడదు. ఇది అందులోనే pithapuramలో అసలు జరగకూడదు. మరి ఎలా జరిగింది, ఎందుకు జరిగింది? వర్మగారు ఏమైనా ఇగో వెళ్ళిపోయాడా, అనవసరంగా janasena వాళ్ళతో పెట్టుకున్నాడా, అధిష్టానం ముందు ఏమైనా అన్పాపులర్ అయ్యాడా? ఇవన్నీ ఆలోచిస్తే చాలా వస్తాయి, చాలా వస్తాయి. కాకపోతే pithapuramలోని ఈ ఇష్యూ జరగడం అనేది ఒక పెద్ద చిత్రంగా మారింది, పెద్ద వైరల్ అయిపోయింది ఈ న్యూస్ అంతా కూడా. ఓకే అండి.